Instagram స్నేహంతో మొదలైన వ్యవహారం ఓ హిందూ మైనర్ బాలిక జీవితం చిన్నాభిన్నం చేసేదాకా వచ్చింది. Warangal నగరానికి చెందిన హిందూ మైనర్ బాలిక ఈ నెల 11న అదృశ్యమైంది. మిస్సింగ్ కేసుపై విచారణ చేస్తున్న మీల్స్ కాలనీ పోలీసులు ఆ బాలికను ములుగు క్రాస్ రోడ్ వద్ద గుర్తించి రెస్క్యూ హోంకి తరలించారు. అనంతరం బాలికను విచారించగా తనను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించి గంజాయి తాగించి తనపై అత్యాచారానికి పాల్పడినట్లుగా తెలిపింది. అప్రమత్తమైన పోలీసులు 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఆ బాలికపై దారుణానికి ఒడిగట్టిన వారి పేర్లు అబ్దుల్ అఫ్నాన్, షేక్ సైలానీ బాబా, మహమ్మద్ అల్తాఫ్, మీర్జా ఫైజ్ బేగం అలియాస్ వదూద్. వీరితో పాటు మరో మహిళ, ఒక మైనర్ నిందితురాలు కూడా ఉన్నారు. మైనర్ బాలికను అపహరించి ఆమెపై అత్యాచారానికి పాల్పడి అనంతరం ఆ బాలికను వ్యభిచార రొంపిలోకి దించే భయంకరమైన ప్రయత్నంలో భాగంగా ఇదంతా జరిగినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ మొత్తం వ్యవహారంలో బాధితురాలైన మైనర్ బాలిక Instagram ద్వారా చేసిన స్నేహమే కారణమైంది. వివరాల్లోకి వెళితే నిందితుల్లో ఒకరైన మహిళ వ్యభిచారాన్ని వృత్తిగా చేసుకుని జీవిస్తోంది. ఈ క్రమంలో ఆమెకు మరో మైనర్ బాలికతో పరిచయమైంది. తల్లిదండ్రులు లేకపోవడంతో ఆ మైనర్ బాలికను తన ఇంట్లోనే ఆశ్రయం కల్పిస్తానని నమ్మించి ఆమెను కూడా వ్యభిచారంలోకి దించింది. ఆ క్రమంలో ఆ బాలికకు గంజాయి, మద్యం అలవాటు చేసింది. అక్కడితో ఆగలేదు. ఈ వృత్తిలోకి మరికొందరు బాలికలను చేరిస్తే భారీగా డబ్బులు సంపాదించవచ్చునని ఆశ చూపింది. దీంతో ఆ మైనర్ నిందితురాలు తనకు అప్పగించిన పనికి Instagram సహాయం తీసుకుంది. Instagram లో మరో బాలికతో పరిచయం పెంచుకుంది. ఇద్దరిది ఒకే ప్రాంతం కావడంతో ఆమెను తరచూ కలుస్తూ ఉండేది. నిందితురాలైన మైనర్ బాలిక తన ప్రియుడు, ఈ కేసులో మరో నిందితుడు అయిన అబ్దుల్ అఫ్నాన్ను బాధిత హిందూ బాలికకు పరిచయం చేసింది. అబ్దుల్ అఫ్నాన్ ఆ బాలికను నమ్మించి దగ్గరై ఆమెకు మద్యం, గంజాయి అలవాటు చేశాడు. ఆ బాలికను షాపింగ్ మాల్స్కు తీసుకువెళ్లి బట్టలు కూడా కొనిపెట్టాడు. దీంతో పాపం బాధిత మైనర్ బాలిక పూర్తిగా వీరి ట్రాప్లో పడిపోయింది. ఈ నెల 11వ తేదీన అబ్దుల్ అఫ్నాన్తో పాటు కలిసి బయటకు వెళ్ళింది. మార్గమధ్యంలో ముఠా సభ్యులు షేక్ సైలానీ బాబా, మహమ్మద్ అల్తాఫ్ వీరితో చేరారు. వీరంతా కలిసి కారులో గంజాయి అమ్ముకునే మరో నిందితుడు మీర్జా ఫైజ్ బేగ్ వద్ద గంజాయిని కొనుగోలు చేసి నర్సంపేట శివారు ప్రాంతంలోని ఓ పాడుబడ్డ ఇంటికి చేరారు.
ఆ నిర్జన ప్రదేశంలో బాధిత హిందూ మైనర్ బాలికతో గంజాయి తాగించి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ మొత్తం వ్యవహారం వీడియో తీశామని, తాము చెప్పినట్లు చేయకపోతే ఆ వీడియో బయట పెడతామని బెదిరించారు. అనంతరం ఆ బాలికను ములుగు క్రాస్ రోడ్స్ వద్ద వదిలేసి వెళ్ళిపోయారు. మైనర్ బాలికల విషయంలో, వారికి పరిచయం అవుతున్న ఈ కొత్త వ్యక్తుల విషయంలో తల్లిదండ్రులు అత్యంత అప్రమత్తంగా ఉండాలన్న అవసరాన్ని ఈ ఘటన మరోసారి తెలియచేస్తోంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.